నేను ఒకసారి టీవీ డిబేట్లో కూర్చున్నాను. ఒక rss సంబంధించిన నాయకుడు దాంట్లో వేదిక మీద ఉన్నాడు. నువ్వు జగిత్యాలలో ఇట్లా మాట్లాడావు, నా నన్ను అంటున్నాడు, నువ్వు జగిత్యాలలో ఇట్లా మాట్లాడావు, బస్సు ఎక్కి మాట్లాడావు, బస్సు యాత్రలో వచ్చాను నేను అప్పుడు, రాష్ట్రమంతా తిరిగాను తెలంగాణ. ఆ జగిత్యాలలో నువ్వు ఇట్లా మాట్లాడావు స్కైలాబ్ బాబు, ఆవు మా తల్లి, ఆవును కోస్తే ఆవును కోసిన నల్లా కోస్తామని అన్నాడు ఆయన. ఆవు మీ తల్లి అని నేను అన్నా. మళ్ళీ చెప్పు ఆవు మీ తల్లి అని అడిగిన. ఆవు మా తల్లి అన్నాడు, పదిసార్లు అన్నాడు తల్లి అని. నేనేమన్నానో తెలుసా? మా తల్లి పేరు బ్రహ్మదేవి, మా నాన్న పేరు నారాయణ, మీ తల్లి ఆవు అయితే మీ తండ్రి ఎద్దు కావాలి కదా అన్న. నేను మా తల్లికి మొక్కుతా, మా తండ్రికి మొక్కుతా. నువ్వు మరి మీ తల్లికి ఏం మొక్కుతున్నావు? తండ్రి లేకపోతే తల్లెట్టొచ్చింది నీకు, నువ్వెట్ట పుట్టినవు, మరి మీ తండ్రికి కూడా మొక్కాలి కదనయ్యా అని నేనన్నా. మాట్లాడలేదుగా. మా తల్లి చనిపోతే పాడెగట్టి తీసుకెళ్ళి కాట్లో కాట్లో పెట్టి కాలబెట్టి నేను వచ్చిందయ్యా. మరి మీ తల్లి ఆవు చచ్చిపోతే మీరు ఎప్పుడన్నా rss వాళ్ళు పాడగట్టి ఎత్తుకొని తీసుకొని వెళ్ళి కాలబెట్టి వచ్చారానే? మీ తల్లి చచ్చిపోయినా మేమే ఎత్తుకపోతిమి, మీ నిన్ను కన్న తల్లి చచ్చిపోయినా మేమే ఎత్తుకపోతిమి, ఏంటే అని చెప్పి చెప్పినాం. ఎంఎన్ఎస్ సభ్యులు ఇట్లాంటి క్లారిటీతో మాట్లాడాలి. కాసేపు నీ మీద దాడి జరగవచ్చు, నిర్బంధం జరగవచ్చు, కానీ నువ్వు చెప్పిన దాంట్లో శాస్త్రీయత ఉంది, నువ్వు చెప్పిన దాంట్లో వాడిని అండర్మైన్ చేయడానికి ఉపయోగపడుతుంది, అది తప్పుడు సిద్ధాంతం అని చెప్పడానికి ఉపయోగపడుతుంది. అంత మెలకువతోటి మీరు ఉండాల్సిన అవసరం ఉంటుంది. భారత మాత అంటే ఎవరన్నా కానీ, ఆవు తల్లి అన్నా కానీ, ఇంకేమన్నా చెప్పండి మీరు. సరస్వతి సావిత్రిబాయి, సరస్వతి సావిత్రిబాయి డిఫరెన్స్ చెప్పాలి. సరస్వతి పేపర్ మీద గీసిన బొమ్మ, సావిత్రి మా చదువుల తల్లి, మా ఇంటి అమ్మ అని చెప్పడమే, అంతే చెప్పడమే. సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను చెప్పడమే. సరస్వతి జీవిత చరిత్ర నువ్వు పేపర్ మీద సృష్టించినటువంటిది, నువ్వు గీత గీసినటువంటిది. ఇక్కడ అట్లా కాదు. అనేక అవమానాలు ఎదుర్కొని దేశంలో మొట్టమొదట బాలికలకి అస్పృశ్యులకి చదువు వచ్చింది అంటే సావిత్రిబాయి పూలే కంటే ముందు చదువు లేదు మన దేశంలో. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి ఇరవై మూడు కోట్ల మంది జనం ఉంటే మన దేశంలో సురా ముప్పై మూడు కోట్ల మంది జనం ఉన్నారు. భారతదేశ ప్రజల కంటే భారతదేశంలో దేవుళ్ళే ఎక్కువ మంది ఉన్నారు అప్పటికి. చెప్పగలగాలి మనం. అంటే ఒక పాత సనాతన భావజాలాన్ని మనం దాన్ని ఎదుర్కోవాలి అని చెప్పేసారంటే ఒక శాస్త్రీయంగా మనం చెప్పటం నేర్చుకోవాలి ఎంఎన్ఎస్ సభ్యులు అనేది మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. మనుస్మృతి ఏం చెప్పింది? చాలా సందర్భాల్లో చెప్పారు మన వాళ్ళు. మనుస్మృతి ఈ దేశంలో చాలా కీలకమైనటువంటి ఐదు అంశాల్ని మనకు దూరం చేసింది. భారత రాజ్యాంగం ఏం చెప్పింది? మనందరికీ తలా ఒక గుండె ఉంది మీ అందరికీ, కానీ భారతదేశ ప్రజలందరికీ కలిపి ఉన్నటువంటి గుండెకాయ ఉంది, అదే భారత రాజ్యాంగం. భారతదేశ ప్రజలందరి గుండెకాయ భారత రాజ్యాంగం. ఇప్పుడు ఈ రాజ్యాంగం ఆటంకపరుస్తుంది వాళ్ళ మొత్తం ఆలోచనలన్నింటినీ కూడా. ఒక మనిషి ఒక ఒక మనిషికి మరొక మనిషి బానిస, ఒక మనిషి మరొక మనిషి కంటే ఎక్కువ అని చెప్పేసి ముక్కలు చేసింది మనుస్మృతి అయితే, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పేసింది భారత రాజ్యాంగం. మరి చట్టం ముందు అందరూ సమానులనే భారత రాజ్యాంగం వైపు మనం నిలబడాలా, మనుషుల మధ్యలో ఎక్కువ తక్కువలు ఉంటాయి, అసమానతలు ఉంటాయి. ఒకటి ఎక్కువ కులం, రెండోటి తక్కువ కులం. ఇట్లాంటి అసమానతల వైపు నిలబడాలా, సమానత్వం వైపు నిలబడాలా, అసమానతల వైపు నిలబడాలా అని చెప్పేటువంటి ఒక సవాల్ విసరాలి మనం. అందుకే రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మనుస్మృతిలో ఉన్న లోపాలేంటో మనకు అర్థం చేసుకోవాలి. నువ్వు చదువుకోకూడదు, నీకు భూమి ఉండకూడదు, నీ స్త్రీల మెడలో బంగారం ఉండకూడదు, నువ్వు ఆయుధం పట్టకూడదు, నువ్వు అధికారంలోకి రావద్దని చెప్పే చెప్తుంది మనుస్మృతి. నో, అదంతా తప్పు, అదంతా తప్పు అని చెప్పే చెప్తుంది. భూమి భూమి వాడు ఉండకూడదు అనేటువంటి ఒక మానసిక చట్టమే ఈరోజు ఎంత దూరం తీసుకొచ్చింది, ఎంత దూరం తీసుకొచ్చిందో తెలుసా మీ అందరికీ? నేను వరంగల్ జిల్లాలో ఒక ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళి రాస్తున్నా, వాళ్ళందరికీ విష జ్వరాలు వస్తున్నాయని చెప్పి నేను రాస్తుంటే ఒక ముసలమ్మ ఊరికొచ్చింది. పది సంవత్సరాల కింద ముచ్చట చెప్తున్నా. ఒక ముసలమ్మ ఊరికొచ్చి తన కొంగు పరిచింది నా దగ్గరికి వచ్చి. అట్లా కొంగు ఉంటుంది, పైట కొంగు తెలుసుగా మీకు, ఈ పైట కొంగు పరిచింది. పరిచయం అన్నదో తెలుసా? అందరూ బాడుకావులే వస్తారు, రాసుకొని పోతారు, ఏ బాడుకావు ఏం చేసింది లేదు మాకన్నది. బాడుకావు అన్నది ముసలమ్మ. బాగా బాగా వినండి. అందరూ బాడుకావులు వస్తారు, రాసుకొని పోతారు, ఏ బాడుకావు ఏం చేసింది లేదు మాకన్నది. అరే ఈ ముసలమ్మ బాడుకావు అంటుంది ఏందిరా అని నేను పరేషాన్ అవుతున్నా. కానీ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆ ముసలమ్మ బాడుకావు అని ఒక ఐదారు సార్లు అన్నది, కానీ ఇంకో ఇరవై సార్లు అంటే బాగుండు అనిపించింది నాకు తర్వాత. కానీ నన్న నాళ్ళ ఎంపీ ననాలా, నన్న నాళ్ళ ఎమ్మెల్యే ననాలా, నన్న నాళ్ళ జెడ్పీటీసీ ననాలా, ఎంపీపీ ననాలా అనేది తేడా. కానీ బాడుకావు అయితే అనాలే పక్క. ఏమన్నదో తెలుసా? అట్లా అన్న తర్వాత, ఏందమ్మా నీ బాధ ఏంటో చెప్పమ్మా, ఇక్కడ అంతా చికెన్ గున్యా, విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ వచ్చినాయట ఈ దళిత వాడలో అని చెప్పేసి నన్ను ఒక బోధకాలు ఉంది, బోధకాలు ఉంది ఆమెకి. అయితే నేను ఆ ఇంటికాంచి రాసి ఇంకో ఇంటికి పోయిన తర్వాత మా తల్లికి ఎంత ఒక ఓ మాతృమూర్తి, అంత స్త్రీకి ఎంత మానవీయత ఉంటుందో. ఆ తల్లి నా దగ్గరికి వచ్చి ఈ రెక్క పట్టుకొని, బాధపడ్డవా కొడుకా, ఎంత బాగా అంటుంది. మళ్ళా అక్కడ బాడుకావని ఐదు సార్లు అన్నది, ఇక్కడికి వచ్చి బాధపడ్డవా కొడుకా అని మోచేయి పట్టుకున్నది నా దగ్గరికి వచ్చి. ఏంటిదమ్మా అంటే ఆమె చెప్పింది, నేను మా ఫాదర్ చనిపోయినప్పుడు కూడా ఏడవలే, అప్పుడు అప్పుడు ఏడ్చిన నేను. నాకు అసలు జనరల్గా ఏడుపు రా రాకుండా ధైర్యంగా ఉంటాను, కానీ ఏడుపు వచ్చింది. ఏమన్నా తెలుసా తల్లి, బాధపడ్డవా కొడుక, నా మొగడు గడి మంచంలో గురక పెడుతున్నాడు, కొద్దిసేపట్లో నా మొగడు చచ్చిపోతాడు, అందరికీ భూములున్నాయి, భూములల్లో కాలేస్తారు కొడక, నా మొగన్ని కాలేయటానికి ఆరడుగుల నేల లేదు కొడక. అరవై ఐదేళ్ల స్వాతంత్రమా సిగ్గుతో తలదించుకోవాలా వద్దా మీరు చెప్పండి? శవాన్ని పూడ్చుకునేటువంటి స్థలం లేదని చెప్పేసి ఆ తల్లి అన్నది. పైగా ఆయనకు కుష్టి వ్యాధి ఉంది, ఆ కులం వాళ్ళు కూడా పట్టుకోవడానికి సిద్ధపడట్లేదు. గురునానక్ ఎప్పుడో కూర్చొని కుష్టి వ్యాధి ఉన్నలతో కూర్చొని అన్నం తిన్నాడు. ఈ ఎంగిలి ఇదంతా ఏముండదు. మీరు ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి, బ్రాహ్మణులు పెట్టింది ఎంగిలి అనేది అసలు ఎంగిలే ఉండదు అన్ని దేశాల్లో. నేను రష్యా పోయినప్పుడైతే అందరూ ఒకటే, రష్యాలో అయితే ఇట్లా కూర్చుంటే ఒక బాటిల్లో నీళ్ళు ఇట్లా అందరూ మూతి గుచ్చి తాగుడే, కానీ ఈడ పైకి వెళ్ళి పోసుకోరా పైకి వెళ్ళి పోసుకోరా అంటారు కదా. ఆ కుష్టి వ్యాధి ఉన్నదని ఆ కుష్టి వ్యాధి ఉన్నదని చెప్పేసి ఆ శవం దగ్గర కూడా ఎవరు రాలే.
చనిపోతే కాలేసుకోవడానికి భూమి లేదు. ఏ మనిషికైనా కావాల్సింది మూడు ముఖ్యమైనటువంటి భూములు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఒకటి ఆరు అడుగుల నేల, రెండోది అరవై గజాల నేల, చివరిది కనీసం అరెకరం నేల. ఆరు అడుగుల నేల అంటే కోటీశ్వరుడైనా కోటి గతిలోనే చచ్చిపోతే బొంద పెట్టుకునేటువంటి బొందలగడ్డ స్థలం. అరవై గజాల భూమి అంటే నీడనిచ్చే ఇంటి స్థలం. చివరిది అరెకరం భూమి అంటే భార్యాభర్తలు ఇద్దరు పిల్లలుంటే తిండి గింజలు వండేటువంటి భూమి. ఈ భూమి ఎందుకు లేకుండా పోయింది? ఇక్కడి నుంచి అక్కడికి లింకు పెట్టాలి ఎంఎన్ఎస్ సభ్యుడు. శూద్రుల ఆస్తులు కలిగి ఉండరాదని చెప్పి మనుస్మృతి చెప్పింది. దానికి ప్రతినిధిగా RSS ఉంది, bjp ఉంది. చట్టం ముందు అందరు సమానులని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. అందరి చేతుల్లోకి భూమి రావాలి, భూమి జాతీయకరణ చేయాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండని చెప్పి లింకు పెట్టాలి మనం. ఇది తేడా, ఎంఎన్ఎస్కు మిగతా వాళ్ళకున్న తేడా అట్లా ఉండాలి, అది చెప్పగలగాలి. ఆ కుష్టి వ్యాధి వచ్చిందని చెప్పేసి వాళ్ళు రాకపోతే కేవీపీఎస్ అప్పుడు వరంగల్ జిల్లా సెక్రటరీ ఉన్న మన నరేష్ ఎస్ఎస్ఎఫ్ లీడర్గా ఉన్నాడు అప్పుడు, కాకతీయ యూనివర్సిటీలో ఉండేది. ఆ చుట్టుముట్టున్నటువంటి పద్దెనిమిది మంది కార్యకర్తల్ని పిలిచి ట్రాక్టర్ ఇస్తలేడు దూరం పోవాలంటే, నాలుగు కిలోమీటర్ల దూరంలో ఆ శవాన్ని పూడ్చాలి, పోరంబోకు భూమి ఉందంటే ఎక్కడెవడు భూమిలో పెడితే చెరువు ఎండితే చెర్ల పెట్టాలి, చెరువు ఎండితే కట్టకు పెట్టాలి, కట్టకు పెట్టనిత్తలేరు, చెర్ల పెట్టనిత్తలేరు. కొద్ది దూరం దాకా పాడగట్టి మేము వెళ్ళి తీసుకెళ్తా ఉంటే వెనక నడిచి వచ్చారు తప్ప పాడె పట్టుకోవడానికి సిద్ధపడలే. వితిన్ the కులంలో ఉన్న వాళ్ళు కూడా పోలే. నేను సైతం పాడె పట్టుకొని నాలుగు కిలోమీటర్ల దూరం పాడ మీద ఎత్తుకెళ్ళి ఆడ అంత్యక్రియలు జరిపించి ఆ తర్వాత వచ్చిన రెండు వర్షంలో. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ డిఫరెంట్ ఈ విషయాన్ని అట్లా విడమర్చి మనం చెప్పగలగాలి. భూమి లేకపోవటం వల్ల, ఆస్తి లేకపోవడం వల్ల, చదువు లేకపోవడం వల్ల, చదువు దోపిడీ చేయిస్తుంది, దోపిడిని ఎదిరిస్తుంది. చదువు దోపిడీ చేయనిస్తుంది, దోపిడిని ఎదిరిస్తుంది. చదువుకు రెండు రకాలు ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఈయన నా తండ్రి, ఆ పక్కనుండు ఒక దొర. ఆ దొరకు చదువు వస్తుంది, నాకు చదువు వస్తుంది, మా నాన్నకు చదువు రాదు. బ్రిటిష్ వాళ్ళు చదువు నేర్పింది వాళ్ళకు వ్యతిరేకంగా, మాకు వ్యతిరేకంగా పోరాడమని తెలియకుండానే చెప్పినట్టు. అటనే ఆయన వచ్చి మా ఫాదర్కు చదువు రాదు కాబట్టి మాకున్న రెండు ఎకరాలు ఇక్కడ రారా వెంకటయ్య అనగానే పోయి సంతకం పెడుతున్నాడు. సంతకం పెడుతున్నాడు. నేను దగ్గర పోయి నాన్న ఏంటిది అంటే గో సంతకం పెట్టమన్నారు మన పటేల్ అనగానే నేను చదువుకున్నా కదా, మా భూమిని అంతా వాడు గుంజుకుంటాడని తెలిసి ఆ పేపర్ చింపేసిన పోయి నేను. వాడు చదువుకొని మా భూమిని లాక్కుంటాడు, నేను చదువుకొని మా భూమిని రక్షించిన. చదువుకు రెండు ఆయుధాలు ఉంటాయి. అందుకని ఆ చదువే చదవనీయలేదు అసలే. బ్రిటిష్ వాడన్న చదువు నేర్పిండు కానీ నువ్వు అసలే చదువుకోవడానికి వీలే, నాలుగే కోస్తే చెవులలో సీసం పోతా అన్నాడు వాడు. అదే కదా చెప్పగలగాలి మనం. చదువు అనేది పద్నాలుగు సంవత్సరాల లోపు నిర్బంధ ఉచిత విద్య పెట్టాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. హెల్త్ ఎడ్యుకేషన్ అనేది ఎట్టి పరిస్థితులలో ప్రైవేట్ సెక్టార్లో ఉండకూడదు, అది పబ్లిక్ సెక్టార్లోనే ఉండాలి అని చెప్పేసి వెల్ఫేర్లోనే ఉండాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇట్లాంటి తేడాలతోటి మనం వివరించాలి. అందుకనే భారతదేశానికి మూడు రాజ్యాంగాలు ఉన్నాయి. ఒకటి మనుస్మృతి రాజ్యాంగం, రెండోది బ్రిటిష్ ఇండియా రాజ్యాంగం, మూడోది ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం. వాటికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటో చెప్పుకుంటూ రావాలి ఎంఎన్ఎస్ సభ్యులు. ఆ రూపంలో ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. చివరిగా ఇప్పటికీ కుల వివక్ష అంటరానితనం కొనసాగుతుంది. ఈ లక్షణాలన్నీ మీకు ఉన్నప్పటికీ ఇంకా నాకైతే కులాంతర పెళ్లిళ్ళు జరుగుతున్నప్పుడు, కుల వివక్ష అంటరానితనం జరుగుతున్నప్పుడు నాకు ఒక వాట్సాప్లో ఓ జేఎన్యూ విద్యార్థి, జేఎన్టీ విద్యార్థి డప్పు కొట్టలేదని చెప్పేసి ఆయన్ని కొట్టారు, అంతే కదా.
ఆ విషయం మీద ఇమ్మీడియట్లీ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర పోయినా, నాకు వీడియో పెట్టగానే. ఎక్కడైనా అప్పటికే నరేష్ పెట్టిన వీడియోని, మాట్లాడిన వీడియోని ఆ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ చూసిండట. చూసిన తర్వాత నేను పోయి రిప్రజెంటేషన్ ఇచ్చిన కేవీపీఎస్ తరఫున. నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన అయ్యగానే అటు నరేష్ ఇటు ఈయన, ఆయన యూట్యూబ్లలో వస్తాడు, ఈయన యూట్యూబ్లలో వస్తాడు, ఒకేసారి ముప్పెట దాడి చేస్తున్నారని ఆ వెంకటయ్య అని చైర్మన్. ఏంటి స్కైలాబ్ అన్న ముప్పెట దాడి, నరేష్ అన్న వీడియో మాట్లాడినా నువ్వు ఎమ్మటే కాగితం పట్టుకొని రానే వచ్చినావు అని అన్నాడు. నువ్వు ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేస్తావా లేదంటే ఆరుగురిని, మనోడు వీడియో మాట్లాడుతుంటే ఆరుగురిని అరెస్ట్ చేశారు అక్కడ. కానీ చాలామంది ఉన్నారు నిందితులు, ఆరుగురిని ఎందుకు చేసినావు మిగతా వాళ్ళని ఎందుకు చేయలేదని నేను కాగితం ఇచ్చిన మళ్ళా. అంటే నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకుంది ఏంటంటే అట్లాంటి విషయాలు వచ్చినప్పుడు మీ వాయిస్ ద్వారా అయినా తీసుకెళ్ళటం. ఇప్పటికీ కులవివక్ష అంటరాంతనం కొనసాగుతుంది. ఒక చిన్న అంశం చెప్పి ముగిస్తా. ఓకే, ఇబ్బంది మన వాళ్ళు వేదిక మీద ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా నేను. <laughs> ఒకటే చిన్న అంశం చెప్పి ముగిస్తానులే. నేను చాలామంది ఇక్కడ వరంగల్ జిల్లా నుంచి వచ్చిన మిత్రులు కూడా ఉన్నారు కదా. అప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాబాద్ తాలూకా తొర్రూరు, తొర్రూరు నుంచి వచ్చారా? ఆ ప్రాంతం నుంచి ఎవరైనా రాలేదుగా? ఆ తొర్రూరు దగ్గర అంబాపురం అని ఒక ఊరు ఉంటుంది. ఆ అంబాపురంలో ఎస్సీ మాదిగల్లో అందరూ డొనక, డొనక వాళ్ళ ఇంటి పేరు, డొనకేనా? ఆ డొనక వాళ్ళ ఇంటి పేరు. నేను ఆ ఊరికి వెళ్ళినప్పుడు డిగ్రీ చదువుతున్నా. నేను అప్పటి నుంచే ప్రసంగాలు చేసేది. నా పక్కన నల్లగుండే అతను వచ్చిండు, నేను ఎర్రగా బక్కగున్నాను. అయితే నేను ఉపన్యాసం చేస్తుంటే వాళ్ళు పెద్ద దళిత కుటుంబాలు కదా, ఐదారు వందల మంది వచ్చి కూర్చున్నారు. ఏంటిది నా ఉపన్యాసం ఉద్దేశం ఏంటిదంటే, రేపు ఆగి ఎల్లుండి ఆ ఊళ్ళో శివాలయం గుడి ఉంది, రాముల రాములవారి గుడి ఉంది. ఆ గుళ్ళోకి మాదిగలకు ఎల్లో చేయటం లేదు, అంటే ఏమంటారు దాంట్లో ప్రవేశం లేదు, అందులోకి రానియట్లేరు. రాముల వారి దగ్గరికి పోవటం అవసరమా అని చెప్పేసి మనం వెనక్కి తగ్గొచ్చు, అది వేరు. కానీ ఒక సమూహాన్నే వివక్షకు గురి చేస్తున్నారు కదా అన్న తర్వాత నేను ఉపన్యాసం కొడుతున్నా. మనకు ఈ కులంలో ఉన్నటువంటి వాళ్ళకి అయ్యగారు పిలిపించాడు, అరే ఎంకులు ఇక రా అని పిలిచిండు. పిలవగానే ఇళ్ళకెళ్ళి ఉరికిండు. మా దాంట్లో ఉపన్యాసం నేను మాట్లాడుతుంటేనే ఈయనే వెంకటయ్య పోయిండు ఆడికి, ఆయన ఎంకులు అని పిలిచిండు. దాంట్లో ఉంటుంది మన వాళ్ళకి తెలుసు, ఎంకులు ఎందుకు అనేటంటే కూడా కష్టమే ఉంది అలా. నిన్న నేను ఒక రెండు సభలకు పోతే ఒక చోట వెంకట్రామరెడ్డి సంస్మరణ సభ జరిగింది, ఇంకొక ఆయన పేరు వెంకులు సంస్మరణ సభ అని పెట్టిండు. బ్యానర్ వీకేయండి అన్న నేను, ఈ బ్యానర్ వీకేయండి అన్న, బ్యానర్ లేకుండా మాట్లాడతా, బ్యానర్ ఉంటే మాట్లాడనన్న, నేనే ముఖ్య అతిథి. ఆడో వెంకట్రామరెడ్డి, ఈయన ఎంకులు ఎందుకున్నాడు, వెంకటయ్య అని పెట్టి పట్టుకరా, అప్పుడైతే మాట్లాడతా, లేదని కూడా బ్యానర్ తీసేయి అట్లనైనా మాట్లాడతా, కానీ ఎంకులు అంటే మాట్లాడను నేను అని చెప్పిన. ఎంకులు ఎందుకన్నా అని చెప్పేసానంటే దాంట్లో ఉంటుంది శూద్రులను పొట్టి పేర్లతోటి నీచపు పేర్లతోటి పిలవాలని చెప్పి రాసి ఉంటుంది. చెప్పినాక ఇంతకుముందు నీచపు పేర్లు పెట్టే ఉంది. వెంకటయ్య అంటే చివర్లో అయ్యా వస్తుంది, వెంకన్న అంటే చిన్న చివర్లో అన్న వస్తుంది. కాబట్టి ఎంకులు అని పిలిస్తే ఏమి రాదు, ఎంకటి అంటే ఏం కాదు. వాడిని అదనా మాదిగుని అదనా మాలోని వెంకటయ్యా అని పిలవాలనా, ఎంకన్నా అని పిలవాలనా, అయ్య రావద్దు అన్న రావద్దు అంటే అరే ఎంకులు ఎంకటి అంటారు అన్నట్టు. కాబట్టి ఈ వెంకటయ్యను ఎంకులు ఇక రాని పిలిచిండు, పిలవగానే పోయిండు.
ఏందిరా వాడే ఒక్క అయ్య అంటాడు ఆయన. అయ్యగారు ఏమంటాడు తెలుసా, ఒకడు కర్రోడు ఒకడు ఎర్రోడు బక్కోడు వచ్చింది ఏం మాట్లాడతారు రా అని అన్నాడు. నేను ఎర్రోడిని, ఇంకోడు కర్రోడు, మా పక్కన మంగ మహేష్ అంటారు, మా పిల్లలు వచ్చారు మా వాళ్ళు కూడా, ఆయన పేరు మహేష్. వాడు కర్రోడు ఒకడు ఎర్రోడు వచ్చింది ఏం మాట్లాడుతుంటే, ఓ అయ్యా ఎర్రోడు అయితే లెస్స మాట్లాడుతాడు, చాలాసేపు అవుతుంది మాట్లాడబట్టి. మీరు కూడా అనుకుంటారు నన్నే, నేనే ఎర్రోడిని అక్కడ మాట్లాడేటోడిని. ఏం లెస్స మాట్లాడతాడయ్యా. ఏమన్నాడో తెలుసా అయ్యా, ఎల్లుండాట ఆడోళ్ళందరినీ నెత్తిలీర పోసుకోమంటాడు, మొగోళ్ళందరినీ స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకొని గుళ్ళోకి పోవాలంటాడు అయ్యా. మరి ఎప్పుడు పోతారా అంటే ఎల్లుండే పోతారట అనగానే డప్పు సాటింపు చేయాలరా అన్నాడు. మా పాలకే వచ్చింది అయ్యా అన్నాడు. ఎంతరా అంటే ఇరవై రూపాయలు అయ్యా డప్పు కొడితే అన్నాడు. ఇరవై రూపాయలు ఇచ్చిండు, డప్పు స్టార్ట్ చేసిండు. ఏమని స్టార్ట్ చేసిండో తెలుసా డప్పు? ఓ ఇన్నోళ్ళు ఎవరో ఇన్నోళ్ళు ఎవరో ఎల్లుండి మాదిగొల్లి గుళ్ళకి పోతాడట అయ్యా, వాళ్ళే కనుక గుళ్ళకి పోతే దేవుడు గుళ్ళకి వెళ్ళి వెళ్ళిపోతాడయ్యో అని చెప్పి డప్పు సాటింపు చేసిండు. డప్పు సాటింపు చేసిండు. డప్పు సాటింపు చేసిన తర్వాత నాకు వినపడ్డది ఆ విషయం. స్కైలాబన్న స్కైలాబన్న అది అది అని ఉపన్యాసం ఆపి నా పక్కన ఆయన వినమంటాడు. మళ్ళా సౌండ్ వచ్చింది, ఇదే ఇప్పుడు మాట్లాడింది. ఇన్నోళ్ళు ఎవరో ఇన్నోళ్ళు ఎవరో ఎల్లుండి మాదిగోళ్ళు గుళ్ళకి పోతారట, వాళ్ళే కనుక గుళ్ళకి పోతే దేవుడు గుళ్ళకి వెళ్ళి వెళ్ళిపోయిండహో వెళ్ళిపోతాడయో అని చెప్పేసి డప్పు సాటింపు చేసిండు. ఇది ఎవరు చెప్పిందంటే మన ఊరు అయ్యగారు చెప్పిండయో అని చెప్పని అన్నాడు. నా ఉపన్యాసం ఆగలేదు. ఈలోపు డిఎస్పికి, ఎంఆర్ఓకి, ఎండోమెంట్ ఆఫీసర్కి రిప్రజెంటేషన్స్ ఇచ్చినాను, అవన్నీ చేసినాం. తర్వాత మరుసటి రోజు వచ్చింది, ఎస్సీలంతా కట్టు మీద ఉన్నారు, నెత్తిలీర పోసుకున్నారు. నెత్తిలీర పోసుకోవటం అంటే అర్థం తెలుసా మీకు? మొత్తం స్నానం చేసిన తర్వాత జుట్టేసుకోకుండా తల ఆరబెట్టడం మహిళలు. నెత్తి ఈరబోసుకోవటం అంటే తెలిసిన అట్లనే వదిలేస్తారు, లూజ్ హెయిర్ చేయటం అట్లా చేశారు. వీళ్ళందరూ కొత్త బట్టలు వేసుకున్నారు, కొబ్బరికాయలు ఊదుకడ్డలు పట్టుకున్నారు, ఊళ్ళకి వెళ్ళి పోతున్నాం మేము. ఇక ఊర్లో గొర్రెల గొర్రెల కాపర్ల కులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇరవై మంది కర్రలు పట్టుకుని ఉన్నారు అక్కడ. ఇది ఐదారు వందల మంది ఉండే వాళ్ళు కర్రలు ఎత్తేసి వెళ్ళి ఎటో వెళ్ళిపోయిళ్ళు. ఇక మేము గుళ్ళకి పోతే చూడరాదు, ఇక ఒక్కొక్కడు మాది వాళ్ళ పిల్లగాడు ఎగిరెగిరి గంటలు కొడుతున్నారే, ఎగిరెగిరి గంటలు కొడుతున్నారు. మహిళలు నీళ్ళ మీద పోసుకొని చుట్టూ బొర్లాడుతున్నారు, కూడా గుడి ఓర్ని అమ్మ ఆ చుట్టూ బొర్లాడుతున్నారు వాళ్ళంతా. ఎప్పుడు ఎన్ని డెబ్బై ఏళ్ళు అవుతుంది, మా తాతలు పోలే మా తండ్రులు పోలే, భలే వచ్చిన కొడుకు నన్ను ఎత్తుకొని ఊరేగింపు చేస్తారు అంతా. ఓ మాయా ప్రపంచం అక్కడ. ఇక అది అయిపోయిన తర్వాత చూడరాదు, ఇక ఆ ఊర్లో బీసీలు అంతా పోయి అయ్యగారి ఇంటి మీద పడ్డరు. ఏం అయ్యగారు దేవుడు ఉన్నాడంటారా పోయిండంటారా అని అడిగిళ్ళు. నిజంగానే పాయిరు కదా మాదిగొల్లు గుళ్ళకు, ఇప్పుడు దేవుడు ఉన్నాడంటారా పోయిండంటారా అని అన్నాడు. అయ్యగారు ఏం చెప్పాలి, దేవుడు పోయిండంటే వాడు పోయినాక నువ్వెందుకు నువ్వు కూడా పో అంటారు. దేవుడు ఉన్నాడంటే అప్పుడు పోతాడంటే కదరా అంటారు.
ఉన్నడన్నా అయ్యగారికే లాభం, పోతాడన్నా అయ్యగారికే లాభం, ఏమి చెప్పినా అయ్యగారికే లాభం, ఏం చెప్పినా అయ్యగారికే లాభం. మనం చేసేదంతా వారి కోసమే, మనం చేసేదంతా వారి కోసమే. మన పుట్టుక నుంచి చావు, మన తర్వాత తరాలు కూడా మన కష్టార్జితాన్ని దోపిడీ చేయటమే మన పని. కాబట్టి ఏం చెప్పిండు తెలుసా, దేవుడు మైలబడ్డది, అర్చన చేయాలి, అభిషేకం చేయాలని చెప్పి చెప్పిండు. కాబట్టి ఇంటికి ఐదు కేజీల బియ్యం, ఉప్పుతో తొమ్మిది అనేది అని చెప్పిండు. మాదిగోళ్ళు గుళ్ళెకి పోయినందుకు రాబోయే పదేళ్ళు బతికే అంత సొమ్మొచ్చి పడ్డది అయ్యగారి ఇంటి మీద. ఒకడే కుటుంబం కదా, ఏమి జరిగినా అయ్యగారికే లాభం. అట్లాంటి డిస్క్రిమినేషన్ చూస్తాం, కల్లారా చూసిన నేను. ఆ అడ్డుకున్న పిల్లల కేసులు అయితే అని చెప్పి భయపడి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కలిశారు. ఆ తర్వాత వాళ్ళకు కూడా అర్థం చేయించారు. ఇట్లాంటి కుల వివక్ష ఇంకా లేదు అని చెప్పేసి అనుకోవడానికి వీలు. చాకలి అంటే తక్కువ కులమే కదా, మాదిగ అంటే తక్కువ కులమే కదా. ఈ కల్వకుర్తి దగ్గర మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు వచ్చారు కదా, సాకలి గుడిసెలు అని చెప్పేసి ఒక ఊరు ఉంటుంది మహబూబ్నగర్ జిల్లా వంగూరు, అదే నాగర్ కర్నూలు కిందకు వస్తుంది ఇప్పుడు అది. వంగూరు మండలం పక్కనే సాకలి గుడిసెలు, ఊరు పేరే సాకలి గుడిసెలు. సాకలి కోనారావుపేట, కమ్మ, కామారెడ్డి, సంగారెడ్డి, రంగారెడ్డి పేర్లు ఉంటాయి కదా, వెంకట్రావు పెళ్ళి, ఇట్లాంటి పేర్లు ఉంటాయి. మాదిగ మాదిగ వారిపేట అని ఎక్కడ ఉంటుందా, మాలవారిపేట అని ఉంటుందా? ఉండదు, ఉండదు. అట్లనే ఆ సాకలు గుడిసెలు ఊరి పేరు. రెండే కులాలు, సాకలు మాదిగోళ్ళు ఇద్దరే ఉన్నారు. ఇక మిగతా వాళ్ళు ఒక్కొక్క ఇల్లు ఉంటుంది. ఆ ఊర్లో నాట ఆడ ఆంజనేయుని గుడి ఉంటే చి మాదిగోళ్ళు రావడానికి వీల్లేదని చెప్పి చట్టం చేసిండు సాకలు ఆ ఊర్లో. ఇది ఎక్కడి కథ, వాళ్ళు పొద్దుస్తమానం బట్టలు ఉత్తుకొని సాకలు అన్నవని వాళ్ళు ఆడుకుంటోళ్ళు, వీళ్ళు చెప్పులు కుడితే ఊళ్ళల్లో ఇండ్లకే రానియరు వీళ్ళని, ఇద్దరు అంటారు లే ఏంట్రా పరిస్థితి అని చెప్పేసి ఒకరోజు నేనే పోదామని చెప్పి ఊళ్ళోకి పోయినా. కూర్చుందంపడే మాదిగలు వాళ్ళు తక్కువ కులపలు, వాళ్ళతోటి మేమేందా మాట్లాడేదని ఒక ఆయన సీరియస్గానే వస్తాడు ఏకంగా. అరే నేను ఒక రెడ్డితోటి, ఒక బ్రాహ్మణుడితోటి, ఒక కమ్మతోటో యుద్ధం చేయలేను రా ఆయన చేతగాని మీతోటి చేయలేను నేను. మనం కూర్చుందాం పట్టే కూడా కూర్చుంటలేడు, మాదిగోళ్ళు వచ్చే గుళ్ళకెళ్ళి దేవుడు వెళ్ళిపోతాడు అంటాడు వాడు, ఏం చేయాలి నేను? ఇక అప్పుడు వాళ్ళ కులం పెద్ద మనుషులందరినీ పైకి వెళ్ళి పిలిపించి అట్లా చేసి చేసినాం. ఈ రోజుకి కూడా టెంపుల్ ఎంట్రీ లేని గ్రామాలు ఉన్నాయి, మీరు అవి ఆలోచించండి. తెలంగాణ, ఆంధ్ర అన్ని చోట్ల కూడా ఉంటాయి, తెలియకుండా ఉంటాయి. రీసెంట్గా మీరు సిద్దిపేట ప్రాంతం నుంచి వస్తే సీతారాంపల్లి అనే ఒక ఊరుంది సిద్దిపేట మండలంలో. అయ్యప్ప మాలను ఆంజనేయ స్వామి మాల వేసుకున్నాను కూడా భిక్ష టెంపుల్లో పెట్టడానికి వీల్లేదు, వాడు ఎస్సీ మాలోడు కాబట్టి పెట్టలేయలేదు, ఈ రోజుకి పెట్టనీయలేదు. ఇట్లాంటి వివక్ష ఉంటుంది. ఇక కొన్ని చాప కింద నీరులాగుంటాయి వివక్ష. ఇప్పుడు నేను నరేష్, ఆయన పేరు నరేష్ రెడ్డి అనుకోండి, నా పేరు స్కైలాబ్ బాబు, మేమిద్దరం కలిసి ఆటోలో పోతున్నాం. ఆయన నల్లగా ఉన్నాడు, నేను ఎర్రగా ఉన్నా. చూసారా మీరు మా కలర్లు?
చూసారా? కానీ ఆయన పేరు నరేష్ రెడ్డి, నా పేరు స్కైలాబ్ బాబు. నా పేరు వెంకటయ్య వేసుకోరాదు మీరు, స్కైలాబ్ బాబు అంటే ప్యాషన్ ఉంది కాబట్టి. నా పేరు వెంకటయ్య, ఆయన పేరు నరేష్ రెడ్డి. మేమిద్దరం కలిసి ఆటోలో పోతుంటే ఆటోలో పోతుంటే ఆయన తొడ నా తొడ ఆనిచ్చుకొని కూర్చున్నాం మేమిద్దరం. ఆయన ఏమంటాడో తెలుసా? సార్ మీరు ఎక్కడికి పోవాలా సార్ అన్నాడు. ఎక్కడికి పోవాలా సార్ అన్నాడు నన్ను. బాగా గుర్తుపెట్టుకోండి, ఏమంటాడు నన్ను, ఎక్కడికి పోవాలా సార్ అన్నాడు. నేనేం చెప్పాను, మహబూబాద్ పోవాలా సార్ అన్నా నేను. ఆయనను కూడా సార్ అన్నా నేను, మహబూబాద్ పోవాలని. అయ్యో మాది కూడా మహబూబాదే కదా సార్ అన్నాడు ఆయన ఎంబటే. అవునా సార్ మీది కూడా మహబూబాద్ అంటే ఎవరింటికి పోతున్నావు మా ఊర్లో అన్నాడు. ఎవరింటికి పోతున్నావు అంటే నేను పలానా మందులుప్పలే ఇంటికి పోతాను అన్నా. అక్కడ మందులుప్పలే మాది కూడా అయితే వీడు కూడా మాది కూడా అని కొంచెం జరుగుతాడు. జరిగి కొంచెం జరిగి అబ్బా భలే టైట్గా ఉంది కదా సార్ అంటాడు. ఇది వివక్ష, ఇది అర్థం కాని వివక్ష. అవన్నీ అర్థమయ్యేటి, అర్థం కాకుండా వివక్ష ఎట్లుంటుందో పసిగట్టడం కూడా ఆర్టే. ఎంఎన్ఎస్ సభ్యులు ఆర్ట్గా ఆలోచించాలి ఇవి, ఇట్లాంటి వాటిని కూడా పసిగట్టాలి. వాడు కాలేజీలో నాయమటే ఉంటాడు. కొన్ని కులవివక్ష రూపాలు కూడా అన్నావు కదా నా దాంట్లో ఉన్నది ఆ జాబితాలో. మేమిద్దరం క్లాసులో అరే అంటాడు, అరే నరేష్ గారు అని పిలిస్తే ఏందిరా స్కైలాబ్ అని అంటాడు. మంచిగా ఉంటాం, జాగ్రత్తగా నండి. బెంచ్ మీద కూడా కలిసే కూర్చుంటాం. మా అమ్మ టిఫిన్ బాక్స్ పెట్టి పంపుతుంది, వాళ్ళమ్మ టిఫిన్ బాక్స్ పెట్టి పంపుతుంది. పంపిన తర్వాత కలిసే తింటాం, అక్కడ అన్నీ చేస్తాం. కానీ ఇంటికి పోయిన తర్వాత నరేష్ రెడ్డి ఏమంటాడో తెలుసు, అరే నరేష్ రెడ్డి అని కూడా నేను పోగానే ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తాడు. బయటకు వచ్చి గనువవతలు ఇచ్చుకే ఆలోచిస్తాడు నాకు. మీకేమర్థమైంది ఇప్పుడు? ఇంట్లోకి పోతే వీడి బెంచ్ మీద కూర్చున్నట్టు మళ్ళీ ఇంట్లోకి వచ్చి నా బెడ్ మీద ఎడ కూర్చుంటాడు అని చెప్పి నరేష్ రెడ్డి బయటకు వస్తాడు. ఖతం. వాడేందిరా మాదిగొల్ల పోరగాడు, వాడు నిన్ను నరేష్ రెడ్డిగా అంటాడేవిరా, రా అంటాడేందిరా అని చెప్పి ఇంట్లో వాడు బెంచ్ మీద కూర్చున్నట్టు బెడ్ మీద కూర్చుంటే మా అవ్వయ్య నన్ను దంతారా అని వాడు బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఆలోచిస్తాడు. కనపడుతుందా మీకు? ఇంతకుముందు ఆంధ్ర యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో రెండు పేర్లు ఉండే తెలుసా? వచ్చేటోడు వాడు రా రిక్షానా సైకిలా అని అడిగేది. రిక్షా సైకిల్ అంటే మనకు మామూలుగా రిక్షా సైకిల్ అనిపిస్తుంది. అది కాస్త రూపాంతరం చెంది ఏమంటారు, మాడిఫై చేసిండు దాన్ని. వాడు వార్తా ఈనాడా అని అడిగేది. తర్వాత ఇప్పుడు మాలోడా మాది కూడా అని అడగకుండా వార్తా ఈనాడా, పేపర్ల పేరు. వార్త అంటే మాల, ఈనాడు అంటే మాదిగ, రెండే పేర్లతోటి పిలిచేది. వచ్చేటోడు వాడా అని చెప్పేసి పిలిచేటువంటి పరిస్థితి ఉండేది. నేను మన యక్షిల పార్క్ దగ్గర ఆఫీస్ ఉన్నప్పుడు నరేష్ వచ్చిండు మా నా దగ్గరికి. ఒక టీచర్ బాలకృష్ణయ్య శాస్త్రి అని ఒక టీచర్ వచ్చేది. ఆ టీచర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఏమన్నాడు తెలుసా నన్ను? ఏ స్కైలాబ్, ఏం రా కుల, నాకు గురువు అవుతాడు, అరే స్కైలాబ్ ఏం రా కులవివక్ష అంటరాంతనం అని పెద్ద పోరాటం చేస్తేరా, ఆ మాదిగముండ కొడుకుకి యాభై ఆరు మార్కులు వస్తే వానికి సీట్ వచ్చే, నా బిడ్డకి ఎనభై ఆరు మార్కులు వస్తే సీట్ రాకపోయా, ఇంకెంతకాలం రా రిజర్వేషన్లు అని ఒకటే లొల్లి నా మీద ఎగురుతూనే ఉన్నాడు. నేను ఆ నక్కలగుట్ట కాడ ఛాయ్ తాగేది మేము, మా నరేష్ తెలుసు. అప్పుడు నేను అన్న, సార్ మీరు చాలా ఆవేశంలో ఉన్నారు, ఎట్టి పరిస్థితులలో మన ఇద్దరం కలిసి ఛాయ్ తాగాలి సార్ అన్న నేను. ఇంకెక్కడ తాగుతావు, ఇంకెక్కడ తాగుడురా, నా బిడ్డకు సీట్ రాలేదని ఆవేశంలో ఊగిపోతా ఉన్నాడు. ఊగిపోతా ఉంటే నేను సార్ అల్లం ఛాయ్ చెప్పనా సార్ అన్న నేను. అల్లం ఛాయ్ అల్లం ఛాయ్ తాగుతున్నా సార్ అన్న. అది కాదురా అని చెప్పి మళ్ళా రెచ్చిపోతున్నాడు. నేను ఎట్లా కూల్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇక అట్లా మెల్లమెల్లగా చెప్పి, అది కాదు కానీ లెమన్ చెప్పు, ఇక లెమన్ చెప్పు అన్నాడు. లెమన్ ఛాయ్ చెప్పిన లెమన్ ఛాయ్ చెప్పిన తర్వాత తాక్కుంటా చెప్పి రిజర్వేషన్స్ అన్నీ మీకే ఉన్నాయిరా అంటే మాకేం లేవురా అని చెప్పాను. అయితే సార్ నేను మీరు ఎంతసేపు అన్నారు కానీ నేను అప్పుడేం వినపడలేదు సార్, ఇంతకుముందు ఏమన్నారు సార్ అని మళ్ళీ అన్న నేను. ఇక కూల్ అయిన తర్వాత నేను అందుకున్నా, ఇక లెమన్ టీ తాగిన కదా కూల్ అయిన తర్వాత నేను అందుకున్నా. అందుకని ఇంతకుముందు ఏమన్నారు సార్ మీరు అని, వాడేరా మాదిగలిగాడు, వా మాదిగలిగాని కొడుకు, వాళ్ళ వాళ్ళ ఊర్లో మాదిగలే కొడుకు అట యాభై ఆరు మార్కులు వస్తే మెడిసిన్లో సీట్ వచ్చిందట, వీళ్ళ బిడ్డకి ఎనభై ఆరు వచ్చినా రాలేదట, అదే ఎగురుతున్నాడు అప్పటి నుంచి. ఆ ఎంతకాలం రా రిజర్వేషన్లు, ఇక ఇంకెంతకాలం అనుభవిస్తారా బీసీలు ఎస్సీలు ఎస్టీలు అని దేశంలో ఎన్నెళ్ళు దొబ్బి తింటారా, ఇంకేదో భూత పదం కూడా అన్నాడు, ఎంతకాలం దొబ్బి తింటారా అన్నాడు. ఇక నేను ఓపిక పట్టి పట్టి చాలా నిమ్మలంగా చెప్పి, సార్ మీరు లెమన్ టీ తాగిలుగా, నేను అల్లం టీ తాగుతా సార్ అన్న. అల్లం టీ తాగిన నేను తాగి, సార్ నాకు కూడా ఎందుకో ఇబ్బంది అనిపిస్తుంది సార్, చాలా ఏళ్ళ కాంచి మా వాళ్ళు ఎందుకో రిజర్వేషన్లు తీసుకుంటున్నారు అనవసరంగా, మా తాత వాళ్ళు తీసుకొని ఉంటారు, మా నాన్న వాళ్ళు తీసుకుంటారు, నేను తీసుకొని ఉంటా, నాకు కూడా ఇష్టం లేదు సార్ ఈ రిజర్వేషన్లు రద్దు చేయాలి సార్. అయితే ఒక పని చేద్దాం సార్, మీ రిజర్వేషన్ మాకు ఇవ్వండి, మా రిజర్వేషన్ మీకు ఇస్తాం సార్, ఒప్పుకుంటారా సార్ అన్న నేను. సింపుల్. మీ రిజ మాకెక్కడిరా రిజర్వేషన్లు అన్నాడు. నేనేమన్నానో తెలుసా, మీ తాత కాళ్ళు మా తాత గడిగిండు, మీ అయ్య కాళ్ళు మా అయ్య గడిగిండు, నీ కాళ్ళు నేను గడుగుతున్నా, మళ్ళీ నీ కొడుకు కాళ్ళు నా కొడుకు గడగాల, మళ్ళీ నీ మనవని కాళ్ళు నా మనవడు గడగాల, ఎప్పటికీ అయ్యగారు పంతులయ్యగారు అని మీరు పిలిపించుకోవాలి. ఎండ వాన చలిలో మేము ముడ్లో గోసిపెట్టి కష్టపడి పనిచేయాలి. ఈ కాంచి అందరూ మీరు ఎండ వాన చలిలో కష్టపడండి సార్, మేము గుడి దగ్గర దేవుని పక్కనే కూర్చుంటాం సార్, అయ్యగారులం అవుతాం మేమంతా, ఒప్పుకుంటారా సార్? ఆ రిజర్వేషన్ మాకిచ్చి తీసుకోండి సార్, గవర్నమెంట్ ఏది ఇస్తే అది తీసుకోండి సార్ అన్న నేను. అట్లాంటి మెలకువలతోటి మీరు చర్చలోకి దిగాలి. ఒక పాత భావజాలాన్ని ప్రతిఘటించే చైతన్యం మీలో రావాలి అని చెప్పేస్తానంటే దాదాపుగా ఇలాంటివి అన్ని చేస్తున్న వాళ్ళే ఉండి ఉంటారు, కానీ ఇవి చేయాలి. చివరికి ఒక మాట చెప్పి ముగిస్తా.
శర్మ సార్ ఉండేది. ఆ శర్మ సార్ ఏం చేసిండంటే, స్కైలాబ్ బాబు నాకు ఒక డౌట్ వచ్చింది, నీతో చెప్దాం అనుకొని వచ్చిండని ఆఫీస్కి వచ్చిండు. ఏంటి సార్ అంటే, శర్మ సార్ ఇది ఇంతకుముందు చెప్పిన శర్మ సార్తో పని పనిచేసుకున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ రాజేందర్ సార్ అని వచ్చిండు ఆఫీస్కి. ఆ రాజేందర్ సార్ ఏమంటుండంటే, అన్న నాకు ఒక విషయం తెలుస్తలేదు, రోజు మధ్యాహ్నం ఒక సారు శర్మ సార్ అని అన్నం తింటున్నప్పుడు అన్నం తింటున్నప్పుడు ఏమంటాడంటే, నువ్వు ముందు తిను రాజేందర్ అంటాడు. నాకేం అర్థం కావట్లేదు, జనరల్గా బ్రాహ్మణులు అంటే ఎక్కువ కులం కదా, వాళ్ళే ముందు తినాలా మనం తర్వాత తినాలి కదా, నన్నే ముందు తినమంటాడు అన్న, నన్ను గౌరవించినట్ట అవమానించినట్ట అని అడిగిండు. ఎవరు? ఇటు టీచర్ అడిగిండు నన్ను. ముందు తినంటాడంటే గౌరవించినట్టు అవమానించినట్ట అంటే మళ్ళీ నేను నక్కలగుట్టే, మా కేంద్రం అంతా నక్కలగుట్ట బ్యాంకు, ఆ ఛాయ్ తాగే వ్యవహారం ఎక్కువ తాగుబోతులలో నేను కొన్ని ఛాయలో. అప్పుడు పోయి ఆ టీ తాగుదాంపా రాజేందర్ అనుకుంటే తీసుకొని పోయిన తర్వాత రాజేందర్ సార్ ఏమన్నాడంటే, ఆలోచించుకొని రేపు వచ్చి చెప్పన్నా, వదిలిపెట్టొద్దు ఆయన్నిగా, మళ్ళీ రేపు రా అంటే, అన్నా నువ్వు చెప్పిన తర్వాత ఇవాళ కూడా అట్టనే అన్నాడు అన్న, నువ్వే ముందు తినంటాను నన్ను. ఆయన భార్య ఆయనకు టిఫిన్ బాక్స్ పెట్టి పంపుతుంది, ఈయన భార్య ఆయనకు టిఫిన్ బాక్స్ పెట్టి పంపుతుంది కాబట్టి నువ్వే ముందు తినవంటాడు. ముందు తినవంటే నువ్వు అవమానించినట్ట గౌరవించినట్ట అన్న చెప్పన్నా, నాకు మూడు రోజుల కంచి టెన్షన్ అవుతుందని ఆయన అన్నాడు. నువ్వేం ఆలోచించినావంటే నాకైతే గౌరవించినట్టే అనిపిస్తుంది అన్నాడు. మీరేమంటారు? గౌరవించినట్ట అవమానించినట్ట? ఇక్కడ ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, ముందు తినవంటండు అంటే చాలా ఘోరంగా అవమానించినట్టు. ఎందుకంటే ఎందుకంటే నువ్వు నేను కలిసి తింటావురా అనేది నెంబర్ వన్. నెంబర్ టూ, నా కూర తక్కువ పడితే నీ కూర వేయాల్సి వస్తుంది, నీకు బువ్వ తక్కువ పడితే నా బువ్వ వేయాల్సి వస్తుంది. కాబట్టి మన ఇద్దరం కలిసి తింటానికి వీలేదు. నువ్వు అదనా శూద్రుడివి కాబట్టి నువ్వు ముందే తింటే నీ పని వెళ్ళిపోద్ది, కాబట్టి క్లోజ్, అది అర్థం కాకుండా ఉంటుంది. కాబట్టి ముందు తినవని చెప్పేసి అన్నటువంటి కలిసి తినటానికి అంగీకరించకపోవడం, నువ్వు నేను సమానం కాదని చెప్పడం. అంటే నువ్వు ముందు తినేస్తే నేను తర్వాత తింటా, నేను ఒక రూమ్లో తింటా పోయి. ఇది ఇట్లాంటి అంటే ఏమంటారంటే ఇట్లాంటి కనిపించని వివక్షలు ఇంకా కొనసాగుతున్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఇంకా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఇంతెందుకు మధ్యాహ్న భోజనం వండితే ముక్కు పచ్చలారని పిల్లలు కూడా చెప్తున్నారు, ఆ ఎస్సీ డ్వాక్రా గ్రూపుల వాళ్ళు వండితే మేము తినమని ప్లేట్లు పైకి లేబట్టండి అంటే ప్లేట్లు పైకి పెట్టి లేబెట్టారు తెలంగాణలో, వాళ్ళ కోసం, వాళ్ళ అవకాశాల కోసం. అంతే కదా, ఈ రోజు కూడా వివక్ష కొనసాగుతూనే ఉంది కదా. అట్లాంటిది విద్యా సంస్థలలో అనేక సంస్థలలో కొనసాగుతుంది. అందుకనే కులం ఉన్నంత కాలం కొనసాగే కుల వివక్షకు వ్యతిరేకంగా కూడా ఎంఎన్ఎస్ కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. నేను ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో డైరెక్ట్ బాధ్యతల్లో లేకున్నా ఇండైరెక్ట్లో మీతో పాటు కలిసి పనిచేయడానికి కూడా నేను సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ, కులవివక్ష వ్యతిరేకంగా సాగేటువంటి పోరాటాల్లో ఎంఎన్ఎస్ సభ్యులు కలిసి రావాలని, అట్లాంటి ఘటనలు ఏమైనా జరిగినప్పుడు కేవీపీఎస్ దృష్టికి తీసుకురావాలని, మీరు మేము కలిసి ఐక్యమత్యంతో ముందుకు సాగాలని, మనిద్దరం వేరు వేరు కాదు అనేటువంటిది నా భావం. ఇలాంటి క్లాసులు మా ఇంటర్నల్గా జరిపేటువంటి క్లాసులలోనే చెప్పేటువంటి వాడిని. ఇది కూడా కేవీపీఎస్ సంఘం నా సహచర సంఘం అని చెప్పి భావించి నేను రావటం జరిగింది. నేను చివరిగా చెప్పేది ఏంటంటే, రెండు నెలల కిందటనే బైరి నరేష్ గారు చెప్పారు, ఇప్పుడు చాలా క్రిటికల్ సందర్భాల్లో నేను కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తగా కూడా ఉన్నాను. మా పార్టీ అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి గారు చనిపోయారు. ఆ సంతాప సభల్లో ఉన్నాను బిజీగా. రెండోది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు జరుగుతున్నాయి, అందులో కూడా బిజీగా ఉన్నాను. వాటన్నిటిని వదులుకొని ముందే చెప్పినటువంటి అంశం కాబట్టి ఇక్కడికే రావాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి మధ్యలో మాట్లాడే అవకాశం కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తాను.